చూడు ashtalakshmi temple ఎంత అద్భుతంగా ఉంది. రాను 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 అన్నావు, ఇంత అద్భుతమైన దృశ్యాన్ని బయట నుంచి ఇంత అద్భుతంగా ఉంటే అమ్మవారిని లోపల నుంచి దర్శించుకుంటే, ఇప్పుడు ధనుర్మాసంలో ఇంత గొప్పగా పూజలు చేస్తున్నారు. ఆ పూజలో నువ్వు పాల్గొంటే ఎంత మంచి జరుగుతుంది తెలుసా? పద దర్శించుకుందా.
రాను అంటే తీసుకొచ్చావు, చూస్తా ఎలా ఉంటుందో.
ఏం కాదులే పద. అండ్ ముఖ్యంగా టెంపుల్లో ప్రతి గుడిలో వినాయకుడిని అయితే అసలు దర్శించుకోనే లేదు. అంటే ఇన్ జనరల్గా చాలా మంది వినాయకుడిని దర్శించుకోరు, కానీ అష్టలక్ష్మి దేవాలయంలో ఎంట్రీలోనే వినాయకుడు ఉంటాడు. సో నువ్వు తప్పనిసరిగా శ్రీ గణేషుని దర్శించుకున్నాక అమ్మవారిని దర్శించుకుందా.
ఓకే ఓకే,
ఇక్కడ అష్టలక్ష్మి శ్రీమన్నారాయణ సమేతంగా కొలువై ఉంటారు కాబట్టి ఈ ధనుర్మాసంలో మనం వచ్చాం కాబట్టి ఇంకా భక్తితో మొక్కు, సరేనా? పద.
అక్క, గజస్తంభం చూసావా? ఇంత మెరిసిపోతుంది, బంగారం ఏమైనా పెట్టుంటారా?
ఓసిన చిట్టి చిల్లలా, అది గజస్తంభం కాదురా, ధ్వజస్తంభం. బంగారంలా మెరిసిపోతుంది అని అంటే నిజంగా బంగారంతో చేశారు. అంటే మొత్తం కాదు, బంగారు పూత కవచంతో ఇంత వైభవంగా ఈ ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేశారు. అది కూడా డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు కొత్తపేటలో కొలువైన శ్రీ అష్టలక్ష్మి టెంపుల్లో బంగారు పూతతో కవచాన్ని ఏర్పాటు చేసిన ఈ ధ్వజస్తంభాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి ఇంత వైభవంగా ప్రతి ఒక్కటి జరుగుతుందంటే మరి ఇక్కడ అమ్మవారికి ఎంత విశిష్టత ఉందో నువ్వు అర్థం చేసుకోవాలి.
ఇక్కడికి రావడం మాత్రం మంచి ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి.
ఇదేముంది, ఇంకా అమ్మవారిని చూద్దు పద.
Ashtalakshmi నమస్తుభ్యం వరదే కామరూపిణి. విష్ణువక్షహస్థలారూదే భక్తమోక్షప్రదాయిని. శంఖచక్రదహస్త.
మరి మీ మనసు శుభ్రపడింది లేదు, మీరు టెస్ట్ చేసుకోవాలి కదా. ఈరోజు చిన్న టెస్ట్ చేయండి ఒక ఐదు నిమిషాల సమయంలో. నేను కళ్ళు మూసుకోండి అన్నప్పుడు మూసుకోవాలి, తెరవండి అన్నప్పుడు మాత్రమే తెరవాలి. అలాగా మీరు ఎంతమంది మీరు డిగ్నిటీగా ఉంటే మీ మనసు మీకు అర్థమవుతుంది. చూడండి, ఈలోగా మీరు మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. నేనేం పరీక్ష చేయను. నేను చెప్పేటువంటి విషయాలు మీరు బాగా శ్రద్ధ చేయగలుగుతున్నారా? ఇతరత్రమైనటువంటి ఆలోచనలు వస్తున్నాయా? ఒక్కసారి మీరు గమనించుకోండి. ఇప్పుడు అందరం చేద్దాం, అందరం చేద్దాం. ఒకసారి అందరూ కళ్ళు మూసుకోండి. ఒక పెద్ద బంగారంతో పోదకబడినటువంటి ఒక రత్న సింహాసనాన్ని ఊహించుకోండి చక్కగా. ఆ రత్న సింహాసనం మీద శ్రీమన్నారాయణుడు అంటే కృష్ణ పరమాత్మ ఆయన వేంచేసి ఉన్నాడు. కృష్ణుడు వచ్చి కూర్చున్నాడు మీ మనసు. వెంటనే కృష్ణుడి యొక్క పాదాల చెంత గోదా అమ్మవారు కూర్చొని ఉన్నారు. ఆమెను కూడా ఊహించండి గోదా అమ్మవారిని. ఆ గోదా అమ్మవారి పక్కనే మీరున్నారు. మిమ్మల్ని కూడా మీరు ఒక్క మారు అక్కడ ఉన్నట్టుగా భావన చేయండి.
మీ పక్కన ఆ పూజా ద్రవ్యాలన్నీ ఉన్నాయి, స్వామికి సమర్పించడానికి అర్ఘ్యపాద్యాదులు ఉన్నాయి అని ఆయన మీకు ఆశీర్వాదం ఇస్తున్నట్టుగా చక్కగా ఒక మారు భావన చేయండి. ఇంకా మళ్ళీ కృష్ణ పరమాత్మని అలాగే హృదయంలో భద్రపరచుకోండి. ఇప్పుడు నెమ్మదిగా కళ్ళు తెరవండి, నిదానంగా కళ్ళు తెరవండి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, మనసు ఎంత బాగుందో చూడండి. ఇప్పటి వరకు మీ మనసు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? మీరు కనుక పెరుమాళ్ళను తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇప్పుడు నేను చెప్పిందంతా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేయగలిగితే మీకు ఇంకా ఏమీ లోటు లేదు, ఏ విషయంలోనూ లోటు రాదు.
ఆ ఆ ఆ Ashtalakshmi నమస్తుభ్యం వరదే కామరూపిణి. విష్ణువక్షహస్థలారూదే భక్తమోక్ష.
ఆగాగు, ఇలారా. అమ్మవారి గుడికొచ్చినప్పుడు ప్రదక్షిణలు, అమ్మవారిని దర్శించుకోవడం మాత్రమే కాదు, పక్కనున్న విమాన గోపురాన్ని కూడా దర్శించుకోవాలి.
మరి అదెక్కడుంది?
అదిగో అక్కడ తిరుపతిలో కూడా అంత గొప్పగా ఉంటుంది, దర్శించుకో.
ఆ ఆ ఆ
అక్క, ఇక్కడ రెండు ద్వారాలు ఉన్నాయా?
అవును చెల్లమ్మ, ఇది ఉత్తర ద్వారం అంటారు. ఇక్కడ కూడా ఇంకా ముఖ్యంగా డిసెంబర్ ముప్పైవ తారీఖున వైకుంఠ ఏకాదశి, ఆ రోజు ఇక్కడి నుంచి దేవుణ్ణి తీసుకొస్తారు. అంటే ఉత్తరం వైపు ఉండే దేవుడికి పూజ చేస్తారు. ఆ రోజు ఎంతో వైభవంగా జరుగుతుంది. తిరుపతిలో కూడా ఇంత గొప్పగా జరుగుతుందని చెప్పి ఇక్కడికి వచ్చిన భక్తులు, ఇక్కడే నిర్వాహకులు తెలియజేస్తున్నారు.
దిస్
మరి ముప్పై రోజు తారీఖు కూడా తప్పకుండా మన ఇద్దరం వచ్చేసేయాలి.
తీసుకొస్తావు కదా నన్ను?
తప్పకుండా. ఇంతకీ ప్రసాదం ఎలా ఉందో చెప్పలేదు.
చాలా బాగుంది.
ఆది ఆమె, అనంతము ఆమె, సర్వాంతర్యామి ఆమె.
ఆదిలక్ష్మి,
ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే.
సంపదే కాదు, సుఖశాంతులతో పాటు ప్రశాంతని కలిగిస్తుంది.
ధనలక్ష్మి,
పంచజవాసిని దేవసు పూజిత సద్గుణవర్షిణి శాంతియుత.
అన్నపూర్ణ రూపం ఆమె, ప్రతి గింజలో కృతజ్ఞత చూపించే తల్లి.
ధాన్యలక్ష్మి,
ఐశ్వర్యానికి వైభవానికి ప్రతీక అమ్మవారి పాదాలే మహాభాగ్యం.
గజలక్ష్మి,
వంశానికి వెలుగు, హృదయానికి ఆనందం, అమ్మవారి వెలుగే సంతానం.
సంతానలక్ష్మి,
జయవరవర్షిణి వైష్ణవి భార్గవి మంత్రమయే.
భయాన్ని జయించే శక్తి, ధైర్యానికి ఆధారం అమ్మ ఆశీస్సులు.
ధైర్యలక్ష్మి,
జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ
జ్ఞానం వెలిగించే దీపం, విజ్ఞానానికి మార్గం అమ్మ అనుగ్రహం.
విద్యాలక్ష్మి,
జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా.
సంకల్పానికి విజయం, ప్రయత్నంతో ఫలితం, అమ్మ ఆశీర్వాదంతో సాధ్యం.
విజయలక్ష్మి.
జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ.
మరి ఈ రోజు ఇక్కడ గోదాదేవి మహోత్సవం జరిగింది. మరి ఈ మహోత్సవ కార్యక్రమానికి Ashtalakshmi temple చైర్మన్ సోమ సురేష్ కుమార్ కూడా రావడం జరిగింది. మరి సోమ సురేష్ గారు ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ఇక్కడ అసలు కార్యక్రమం ఎలా జరిగింది అనేది సోమ సురేష్ గారితోనే అడిగి తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. నమస్కారం సోమ సురేష్ గారు.
జై శ్రీమన్నారాయణమ్మ.
సార్, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అంటే ఇది మొదటిసారా లేకపోతే ప్రతి ఏడాది ఈ విధంగా చేపడుతూ ఉంటారా?
మనం దేవాలయం విగ్రహ ప్రతిష్టాపన అయిన నుంచి ఇది మనం జరుపుకుంటున్నాము. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మనకు జయేంద్ర సరస్వామి వారి, విజేంద్ర సరస్వామి వారి, చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా మనం ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా మనం ధనుర్మాస ఉత్సవాలు జరుపుకుంటున్నాము. మీకు తెలుసు, ధనుర్మాస ఉత్సవాలే కాదు, బ్రహ్మోత్సవాలైనా, శ్రావణమాస ఉత్సవాలైనా, కార్తీక మాస ఉత్సవాలైనా మన అష్టలక్ష్మి దేవాలయం చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఇదంతా ఘనంగా జరుపుకుంటున్నామంటే ఏం లేదు, భక్తుల భక్తుల సపోర్టు, మీ అందరి సపోర్టుతోని మనం బాగా జరుపుకుంటున్నాం. ఒకటి ఏంటంటే మన దగ్గర తిరుమలలో మనకు వెంకటేశ్వర స్వామి తిరుమల మనకు దివ్యక్షేత్రం ప్రపంచంలోనే. అక్కడ ఎలాగ జరుపుకుంటారో అలా అదే విధంగా మన అష్టలక్ష్మి అష్టలక్ష్మి దేవాలయం జరుపుకుంటున్నాము.
ప్రసాద కైంకర్యమైన, పూజా కైంకర్యమైన అన్నీ కూడా మనం వాళ్ళనే ఫాలో అవుతున్నాం. మనం తిరుమల తిరుపతి దేవస్థానం కా భక్తులు కూడా మీరు చూస్తున్నారు, రోజు రోజు అంటే పెరుగుతూ ఉన్నారు. ఈ ధనుర్మాసమే కాదు కదా, బ్రహ్మోత్సవాలప్పుడు ఆ ఐదు రోజులు ఆరు రోజుల్లో సుమారు లక్షన్నర మంది మన దగ్గరికి వస్తారు. వారందరికి కూడా మన దగ్గర అన్నప్రసాదం సదుపాయాలు, క్యూలో నుంచిన వాళ్ళకు మజ్జిగ అవన్నీ కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం దేవాలయం నుంచి. ఈ ధనుర్మాసంలో కూడా ప్రతి ఉదయం ఐదున్నర గంటల నుంచే భక్తులు వస్తున్నారు ఇక్కడికి. ఇవాళ ఇంకా మెయిన్గా శుక్రవారం, ఇవాళ నాలుగో రాజు నాలుగో రోజు మన నాలుగో పాశురం ఉదయాన్నే మనం స్మరించుకున్నాము. మన ఎవరైతే ప్రధాన అర్చకులు లక్ష్మీనరసింహాచార్యులు ఉన్నారో వారు చాలా చక్కగా అందరికీ అర్థమయ్యేటట్టు విపులీకరించి చెప్తున్నారు. మీకు కూడా, మీరు ఉన్నారు కాబట్టి మీకు కూడా తెలుసు. లక్ష్మీనరసింహాచార్యులు చాలా అంటే సౌమ్యులు, అంత మంచి వివరించి చెప్తారు, అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తారు, అన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చుకుంటూ. కాబట్టి అందరు కూడా భక్తితోని భక్తితోని అందరు పాల్గొంటున్నారు. ఇలాగే పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొంది ఇవాళ నాలుగో రోజు నాలుగో పాశురం మనం చదువుకున్నాము. రోజు అంటే మనకు పద్నాలుగో తారీఖు వరకు మనకు ధనుర్మాస ఉత్సవాలు జరుగుతున్నాయి. అందరూ కూడా మన దగ్గరికి అంటే పక్క రాష్ట్రాల నుంచే కాకుండా వేరేదే వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా మన దగ్గరికి భక్తులు వస్తున్నారు. ఇదంతా అమ్మవారి ఆశీర్వాదము. మనం అమ్మవారిని సేవించుకుంటూ మాకు కూడా అమ్మవారు సేవ చేయడానికి ఒక అవకాశం ఇచ్చింది కాబట్టి మేము కూడా మనస్ఫూర్తిగా మా కమిటీ అయినా ఎవరైనా మనస్ఫూర్తిగా సంతోషంగా నవ్వుకుంటూ మేము అందరికీ సేవ చేస్తామని మా ఇష్టం. మేము అలాగే చేస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
చాలా సంతోషం సోము సురేష్ గారు. అండ్ ఇక్కడ అంటే ఇక్కడ జరిగే దాని గురించి ధర్ము ధనుర్మాసంలో పద్నాలుగవ తారీఖు వరకు జరిగే దాని గురించి చాలా చాలా చక్కగా వివరించారు. అండ్ అలాగే మీరు అనుకున్నట్లుగా మీరు కోరుకున్నట్లుగా భక్తుల రద్దీ కూడా అదే విధంగా ఉంది. మరి దేవుడి కృప భక్తులందరిపై కాకుండా మరి ఇంత కష్టపడి ఇంత పొద్దున్నే లేచి భక్తులతో పాటు మరి చైర్మన్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి వారిపైన కూడా ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలండి.
ఇప్పుడు మా ప్రధాన అర్చకులు గారు చాలా వివరంగా ఆయన చెప్తారు.
అలాగే సార్, thank you. మరి రైట్ అష్టలక్ష్మి ప్రధాన అర్చకులు నరసింహాచారి గారు ఇంకా చాలా లక్ష్మీ నరసింహాచారి గారు ఇంకా చాలా విషయాలు తెలియజేస్తారు. ఈ రోజు ఉదయాన్నే చాలా చక్కటి కథలతో అసలు ఎంత అద్భుతంగా చెప్పారంటే అసలు మీరు గనక ఆ వీడియో మొత్తం చూసినట్టయితే చాలా చాలా బాగుంటుంది. మరి ప్రధాన అర్చకులు లక్ష్మీ నరసింహాచారి గారు ఉన్నారు కాబట్టి ఆయన మాటల్లోని కొన్ని విందాం. నమస్కారం అండి, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. నమస్కారం, నమస్కారం. మనం మన శ్రీ సాంప్రదాయంలో, శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో చెప్పుకునేటువంటి ప్రధానమైన వ్రతాలు రెండు అని చెప్తున్నాయి మనకు శాస్త్రాలు. ఒకటి ఏకాదశి వ్రతం, రెండవది ధనుర్మాస వ్రతం. ఇవి రెండు పాటిస్తే చాలు మనకు సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయని, అనేక రకములైనటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి మనకు శాస్త్రవచనం. మాసానాం మార్గశీర్షోస్మి అని చెప్పి కృష్ణ పరమాత్మ మనకి భగవద్గీతలో చెప్పినట్లుగా మార్గశీర్షము మాసము తానై ఉన్నాను అని ప్రకటించుకున్నట. ఇటువంటి మాసంలోనే గోదాదేవి ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి మనందరి చేత కూడా ఆచరింపజేసింది. మనకి ద్వాపర యుగ సమయంలోనట కాత్యాయన వ్రతము అని ఒక వ్రతం ఉండేదట. ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి పరమాత్మని పొందేటువంటి వారు అని చెప్పేసి మనకి పురాణాలు చెప్తున్నాయి. ఆ వ్రతాన్ని వారు గోదాదేవి వారు అనుసరించి ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి నిగూఢమైనటువంటి ఉపనిషత్ ఉపనిషత్ సారమంతా కూడా, ఎందుకంటే కనుక వేద వేద అర్థం చాలా గహనమైంది, చాలా కష్టతరమైంది, అర్థం చేసుకోవడం సామాన్యులకి చాలా క్లిష్టతరంగా ఉంటుంది. అటువంటి వేదం యొక్క అర్థాన్ని అంటే ఉపనిషత్తుల యొక్క అర్థాన్ని అంతా కూడా మనకి చక్కగా ఒక ముప్పై పాటల రూపంలో పొందుపరిచి చక్కగా మనకి అనుసంధానం చేసుకోవడానికి వీలుగా ముప్పై రోజుల పాటుగా ఈ వ్రతాన్ని మనకు అందింపజేసి ఈ ధనుర్మాస వ్రతం ద్వారా మనకి ఆత్మోజ్జీవనానికి ఉపయోగపడుతోంది. మనకి మనిషికి శరీర ఉజ్జీవనం ఎంత అవసరమో అంతకన్నా ఆత్మోజ్జీవనం అవసరం. ఆ ఆత్మోజ్జీవనాన్ని మనిషి తనంతట తాను వెతుక్కోవడం కష్టం కాబట్టి వేదాన్ని అనుసరించి ఉండేటువంటి ఈ ధనుర్మాస వ్రతాన్ని మనం ఆచరించే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే ఆత్మోజ్జీవనం ఉపాయం అనేది మనకి లభిస్తుందన్నమాట. అందుకని చెప్పేసి అష్టలక్ష్మి సమేత శ్రీమన్నారాయణ స్వామి వారి యొక్క ఈ అష్టలక్ష్మి దేవాలయంలో మనం చక్కగా ఉదయాత్పూర్వమే ఐదు గంటలకి నాలుగున్నర గంటలకి స్వామికి సుప్రభాత సేవాది కార్యక్రమాలు, గోపృష్ఠ దర్శనాది కార్యక్రమాలు అవన్నీ కూడా మనం సుసంపన్నం చేసుకున్నాం. తదనంతరం మనకి సరిగ్గా ఐదున్నర నిమిషాలకి అమ్మవారు బయటికి వేయించేస్తారు. అమ్మవారు వేయించేయగానే గోత్రనామాలు ఎవరైతే భక్తులు ఈ ధనుర్మాసానికి కైంకర్య పరులుగా ఉన్నారో వారందరూ గోత్రనామాలు చదవడం జరుగుతుంది. తదనంతరం అమ్మవారికి కృష్ణాష్టోత్తరము, గోదాష్టోత్తరంతో అర్చనాది కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత తిరుప్పావై సేవాకాలం ప్రారంభమవుతుంది. మొదట తిరుప్పళ్ళి ఇషిచ్చి అనే గ్రంథం పది పాశురాల సేవాకాలం చేస్తాము. మనకి తొండరడిప్పొడి ఆళ్వారనే మహానుభావులు రంగనాథుడి యొక్క సుప్రభాతం అనుగ్రహించింది. అది పూర్తి చేసిన తర్వాత తిరుప్పావై అనే గ్రంథం మనకి గోదాదేవి అనుగ్రహించిన ముప్పై పాశురాలు అనుసంధానం చేస్తాం. అనుసంధానం చేసిన తర్వాత ఇక్కడ ఉండే విశేషం ఏంటంటే ప్రతిరోజు మాల మార్పిడి ఉంటుంది. మాల మార్పిడి మామూలుగా మిగతా చోట్ల అయితే కనుక కళ్యాణంలో కానీ అప్పుడప్పుడు కానీ చేస్తాం, కానీ మనం ప్రతిరోజు మాల మార్పిడి చేస్తాం. కృష్ణాదేవి కృష్ణుడేమో గోదాదేవికి మనకు మాలను సమర్పిస్తాడు, అమ్మ ఏమో స్వామికి మాలను ఇస్తుంది అనమాట. అది మాల మార్పిడి ఉత్సవం అంటారు. ఆ మాల మార్పిడి సమయంలో అర్చకులు ఏదో అక్కడి నుంచి మాల తీసుకొచ్చి అమ్మవారికి వేసినట్టు, ఈ మాల తీసుకెళ్లి స్వామికి వేసినట్టు చేయకుండా వాళ్ళు నృత్యం చేస్తూ వస్తారు. నృత్యం చేస్తూ చక్కగా ఆడుకుంటూ వచ్చి అమ్మవారికి స్వామికి మాల సమర్పిస్తారు. ఆ మాల మార్పిడి కార్యక్రమం అయిపోయిన తర్వాత సేవాకాలం పూర్తి చేసుకున్న తర్వాత స్వామికి నివేదనాలు చక్కగా నాలుగు రకాలైనటువంటి ప్రసాదాలు రోజు స్వామికి జరుగు నివేదన జరుగుతాయి. నివేదన అనంతరం మనం చక్కగా భగవన్ నామాన్ని చెప్పుకుంటాం, కాసేపు ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు చర్చించుకుంటాం. తదనంతరం మంగళాశాసనం చేస్తాం. అయితే ఈ ధనుర్మాసంలో ఉండే ప్రక్రియ ఏంటంటే రోజుకు ఒక పాశురం చొప్పున ముప్పై పాశురాల విన్నపం ఉంటుంది. ఈరోజు నాలుగో రోజు కాబట్టి నాలుగో పాశురం అమ్మవారికి మనం అమ్మవారి ద్వారా పెరుమాళ్ళకి విజ్ఞాపన చేసుకున్నాం. తదనంతరం భక్తులందరికీ చక్కగా తీర్థప్రసాద స్వీకరణ ఉంటుంది. మరొక విశేషం ఏంటంటే ఎంతమంది భక్తులు వచ్చినా వాళ్ళందరూ చక్కగా కూర్చుంటారు. కూర్చున్న వారి దగ్గర ప్రసాద వితరణ అర్చక స్వాములు చేస్తారు. ఇది మనకి ఇక్కడ ఒక విశేషంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే ప్రసాద వితరణ కార్యక్రమం, ఆశీర్వచనాది కార్యక్రమంతో రోజు మనకి చక్కగా సేవాకాలం చేసుకోగలుగుతున్నాం. ఈ ధనుర్మాసంలో ఈ తెల్లవారుజామున జరిగే ఈ సేవాకాల సమయంలో మనం రాగలిగితే మళ్ళీ ఒక సంవత్సర కాలం పాటు మనలో చెప్పినా చెప్పుకోకపోయినా ఒక పాజిటివిటీ అనేది నిండుతుంది. అంటే ధనుర్మాసానికి సంబంధించినటువంటి సేవాకాలం విశిష్టత ఎలా అంటే మన మనస్సుని ఆధ్యాత్మికంగా శారీరకమైనటువంటి మార్గంలో మనల్ని ప్రయాణం చేయించేసి చక్కగా మనకి ఇంకా ఇంకా ఆధ్యాత్మిక చింతన కలిగేలాగా, మరొక వైపు మరొక వైపు దేవాలయాలకి ఇంకా మరీ వెళ్ళాలి, దేవాలయాలకు మనకు చింతన పెరగాలి, ఆలయాలకు సేవ చేసుకున్నటువంటి ఆలోచన అత్యద్భుతంగా పెరుగుతుంది ఈ ధనుర్మాసంలో ఉండేటువంటి మనకు మహత్తు చేత. మనకు దేవతలకు ఉషోదయ కాలం ఎలాంటిదో మనకి ఈ ధనుర్మాస వ్రతకాలం అలాంటిది. కనుక భక్తులందరికీ ఇదే సాదర ఆహ్వానం. చక్కగా ఈ ముప్పై రోజుల పాటు మనం మరింత మరింత ఆనందంగా, మరింత ప్రశాంతంగా, మరింత సంతోషంగా ఈ ధనుర్మాస వ్రతాన్ని జరుపుకుందాం. అవకాశం ఉన్నటువంటి భక్తులందరూ కూడా తప్పకుండా అవకాశం చేసుకొని రండి. ఆలయంలో జరిగేటువంటి తిరుప్పావై వ్రతంలో పాల్గొనండి. మీ వంతు కూడా ఆలయానికి కైంకర్యాదులు చేయండి. అందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రులు కండి. స్వస్తి.
చాలా సంతోషం నరసింహాచారి గారు. అండ్ మరి చూస్తున్నారు కదా, ధనుర్మాసంలో ఈ ధనుర్మాసం వ్రతానికి సంబంధించి అసలు ఏ విధంగా చేస్తారు, ఎప్పుడు మొదలవుతుంది, ఎలా మొదలవుతుంది, మరి భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తారు, వాళ్ళకి ఎలాంటి ప్రసాద వితరణ కల్పిస్తారు, ఇవన్నీ కూడా చాలా చక్కగా తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడ మరికొంతమంది పెద్దలు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ashtalakshmi temple యొక్క వైస్ చైర్మన్ నాగమల్ల శ్రవణ్ కుమార్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ ధనుర్మాస వ్రతాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి అసలు ఎలా జరుగుతుంది ఏంటి అనేది మరి వారిని అడిగి తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ. భక్తులందరికీ నమస్కారము. ఇచ్చేసిన మా ప్రెస్ వాళ్ళకు కూడా నమస్కారము. ఇక్కడ ధనుర్మాసము చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతుందండి. వేరే గుళ్ళలో కూడా జరుగుతుంది, అక్కడైతే నేను చూడలేదు. కానీ ఇక్కడ జరిగే ధనుర్మాస కార్యక్రమంలో భక్తులు వందలలో వేలల్లో వచ్చి పాల్గొంటారు ప్రతిరోజు. మీరు చూస్తున్నారు కదా, మీరు చూసారు అప్పటి నుంచి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. అన్నిటి అన్ని మంచిగా ప్రతి పూజా కార్యక్రమం ఎంత భక్తి శ్రద్ధలతో మా స్వామివారు చేపిస్తారంటే ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా ఒక పరవశించిపోయి వారు ఒక స్వామిలో లీనమైపోయినట్టు వారిని అంత భక్తి శ్రద్ధతో స్వామివారు చేపిస్తారన్నమాట. భక్తులు కూర్చున్న వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా చాలా భక్తి శ్రద్ధతో కూర్చుంటారు. అందరూ కూడా కూర్చొని పాపం స్వామి వాళ్ళు వడ్డించే ప్రసాదాన్ని, మన గుడి పెట్టే గుళ్ళో పెట్టే ప్రసాదాన్ని మంచిగా స్వీకరించి ఆనందంగా ఇక్కడికి వెళ్ళి బయటకు వెళ్తారు. ఎవ్వరు కూడా అరే ఇక్కడ వచ్చినా మనం ఏమో అయిపోయిందా, మనకు ప్రసాదం దొరకలే అని కాదు. ఐదు వందలు రాని, ఎనిమిది వందలు రాని, వెయ్యి మంది వచ్చినా కూడా అందరికీ ప్రసాదం దొరుకుతుంది, అందరికీ ప్రసాద వితరణ అవుతుంది. అందరూ కూడా చాలా వచ్చిన వాళ్ళంతా ప్రతి ఒక్కరూ ఆనందంగా వెళ్తారు. అదే మా గుడి ప్రత్యేకత అని నేను చెప్తున్నా. శుభం.
చాలా సంతోషం అండి. మరి చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు చైర్మన్తో సహా వైస్ చైర్మన్తో సహా ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నారో. అలాగే మరికొంతమంది పెద్దలు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అయితే.
మరి ashtalakshmi temple ట్రెజరర్ ఐతా అంజయ్య గారు ఉన్నారు. మరి అంజయ్య గారిని కూడా అడిగి తెలుసుకుందాం. మరి ధనుర్మాసం వ్రతం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎలా జరుగుతుంది అనేది వారి మాటల్లోనే విద్దాం. సార్
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్ బంధువులందరికీ నా నమస్సుమాంజలు. ఇప్పుడే ధనుర్మాసం గురించి మా చైర్మన్ గారు, ప్రధాన అర్చకులు గారు అన్ని వివరంగా చెప్పారు. ఇక్కడ అమ్మవారు ఎనిమిది రూపాల్లో వెలిసి ఉంది. అమ్మవారి పైన చాలా భక్తితో భక్తులు ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి ధనుర్మాసంలో కానీ ప్రతిరోజు కూడా వేలల్లో దర్శనం చేసుకుంటూ వెళ్తారు. అలాగే మనకి ఇక్కడ ప్రతి శుక్రవారము అన్నదానం జరుగుతుంది. దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల మంది ప్రసాద వితరణ చేస్తే తీసుకుంటారు. అలాగే ఆదివారము, శుక్రవారం ప్రతి శుక్రవారం ప్రతి ఆదివారం కూడా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. దానికి చాలామంది డోనర్స్ ఉన్నారు. ప్రతి విషయంలో కూడా దేవాలయంలో ఎక్కడ కూడా ఎలాంటి లోటు లేకుండా అన్నీ కూడా మా చైర్మన్ గారు, కమిటీ వారు అందరూ చక్కగా. జై శ్రీమన్నారాయణ.
చాలా సంతోషం అండి. మరి చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఎంత చక్కగా వివరిస్తున్నారు, ఎలా జరుగుతుంది ఏంటి. మరి ధనుర్మాసంలో ఇంత గొప్పగా ఇంత ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి ఐదున్నర కల్లా అసలు పూజా విధానం అంతా ప్రారంభిస్తున్నారంటే ఈ ధనుర్మాసం యొక్క వ్రతం ఎంత ప్రాముఖ్యతను సంతరించుకుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరి చూస్తున్నారు కదా, మీరందరూ కూడా ఖచ్చితంగా మరి ధనుర్మాస వ్రతంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇంతవరకు మనం ఇక్కడున్న పెద్దలతో, చైర్మన్తో, వైస్ చైర్మన్తో, ట్రెజరర్తో, ప్రధాన అర్చకులతో మాట్లాడాము. అలాగే మరి ఇక్కడికి వచ్చిన భక్తులతో కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు వాళ్ళకి ఏ విధంగా అనిపిస్తుంది, వాళ్ళు ఎలాంటి అనుభూతి చెందారు, ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు, మరి ఈ సంవత్సరం వస్తున్నారా, ప్రతి సంవత్సరం వస్తున్నారా అనేది ఇక్కడున్న భక్తుల్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మ, మీ పేరు?
ఉమా అండి. జై శ్రీమన్నారాయణ. నే మేము ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఉంటున్నామమ్మా, ఇక్కడే టెంపుల్ దగ్గరే. అసలు ఇరవై ఐదు సంవత్సరాల నుండి అమ్మవారిని సేవించుకుంటున్నాము. మాకు చాలా అష్టలక్ష్మి అమ్మవారు గోదా కళ్యాణము ప్రతీది కూడా మేము ఇక్కడే సేవించుకుంటుంటాము. చాలా అసలు మాకు ఎంత అంటే అనకూడదు కానీ అమ్మవారి నీడలో మేము ఉండగలుగుతున్నాము. మాకు అది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. టెంపుల్లో కూడా అండి చాలా మంచి మంచి కార్యక్రమాలు చాలా బాగా చేస్తారు. ఏదైనా ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతిగా నడుస్తుంది టెంపుల్. మాకు చాలా ఆదర్శప్రాయంగా అనిపిస్తుంటుంది. గోదామ్మ వారిది మెయిన్ చాలా బాగా అవుతుంది. ఒక చిన్న పాట రూపంలో పాడతాను.
సంతోషం అండి, తప్పకుండా.
అమ్మలగన్న అమ్మవు నీవే అమ్మా గోదమ్మ, మా అఖిలాండేశ్వరి నీవేనమ్మ తల్లి గోదమ్మ. తిరుపతిలో నా పద్మావతివై, శ్రీరంగములో రంగనాయకివి, వాసవి కాలని అష్టలక్ష్మిగా, వాసవి కాలని అష్టలక్ష్మిగా మాకు సిరులందించే తల్లివి నీవే అమ్మా గోదమ్మ. పొద్దు పొద్దున లేచితిమమ్మ, చన్నీటి స్నానము చేసి కొత్త వస్త్రములు ధరించితిమి, చక్కగా ముప్పై పాశురములతో మము గ్రంగని చేర్చు భారము నీదే అమ్మా గోదమ్మ. మము రంగని చేర్చు భారము నీదే అమ్మా గోదమ్మ. జై బోలో రంగనాథ స్వామికి, గోదా రంగనాథ స్వామికి జై. జై అష్టలక్ష్మి సమేత శ్రీమన్నారాయణ భగవానికి జై.
జై జై శ్రీమన్నారాయణ. మరి చూసారు కదా, మరి ఇక్కడున్న భక్తులు ఏ విధంగా తెలియజేస్తున్నారో. ఒకరిని అడిగితేనే ఇంత అద్భుతంగా చెప్పారంటే మరి మీరు ఉదయాన్నే పూజలో ఉన్న భక్తులందరినీ అడిగితే వాళ్ళ హోరాహోరీ ఏ విధంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరి ముప్పై సంవత్స అంటే ముప్పై రోజుల నుంచి అనగా ముప్పై రోజులు కొనసాగుతుంది కాబట్టి మరి ధనుర్మాస వ్రతాన్ని మీరందరూ తప్పకుండా ఎప్పుడైనా సరే ఎవరైనా సరే వీలు కల్పించుకొని రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
సైడ్ ఉన్నా కానీ ఈ కమిటీ వాళ్ళు కూడా నాకు ఎంత సహకరిస్తారంటే, రియల్లీ చెప్పాలంటే టెంపుల్ ప్రదా పూజారులు అందరూ నాకు కనిపించకుండా కానీ మంచిగా వాళ్ళు వీళ్ళు భేదం లేకుండా మంచిగా చూసుకుంటుంటారు, బాగుంటుంది.
చాలా సంతోషం. ఆయన ఏం చెప్
మాకు మాకు కళలో కూడా, నాకు దేవుడు కూడా కళలో వచ్చి ఒకరోజు నేను నడవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. అందరూ ఆశ్చర్యం వేసింది, నిన్న కాలు నొప్పి ఉండి ఈరోజు ఎట్లా కూర్చున్నావు అని. అది దేవుని మహిమ చాలా బాగుందండి. ఇక్కడ అందరూ సహకరిస్తున్నారు. ఓకేనా? జై శ్రీమన్నారాయణ.
రైట్, జై శ్రీమన్నారాయణ. చూస్తున్నారు కదా ఇక్కడున్న భక్తులు ఏం తెలియజేస్తున్నారంటే, ముఖ్యంగా ఇప్పుడున్న భక్తుడు ఏం చెప్తున్నాడంటే గత ఇరవై సంవత్సరాలుగా కాలు నొప్పులతో బాధపడుతున్నాడని చెప్తున్నాడు. ఎప్పుడైతే సరే గోదా సమేత మరి కొత్తపేటలో కొలువై ఉన్న అష్టలక్ష్మి టెంపుల్కి వచ్చి మరి ధనుర్మాసంలో ఈ విధమైనటువంటి వ్రతాలు ఏవైతే ఉన్నాయో అందులో భాగం కావడం వల్ల అసలు ఆ భక్తి తన కాళ్ళు నొప్పులను కూడా మైమరిపించేలా, అంటే కాళ్ళు నొప్పులు కూడా తగ్గాయి, నా కాళ్ళు నొప్పులు ఉన్నాయనే భావన కూడా లేకుండా చేసిందంటే అదంతా గోదాదేవి మహిమే అని మరి ఇక్కడ ఉన్న భక్తుడైతే చెప్తున్నాడు. జై మరి శ్రీమన్నారాయణ. మరి దేవుడు వీళ్ళందరికీ కూడా అంత కృపని, అంత సానుభూతిని, అంత మార్పుని తీసుకురాగలుగుతున్నాడంటే ఇది నిజంగా అతిశయోక్తి అయితే కాదే కాదండి. ఎవరైతే భక్తులు ఇక్కడికి వస్తారో వారందరూ మనస్ఫూర్తిగా నమ్ముతున్నారు, వాళ్ళకి జరిగిన అనుభవాన్ని మనతో పంచుకుంటున్నారు. మరి ఈ అనుభవం కూడా తప్పకుండా నిజమే అవుతుంది కాబట్టి మీరు కూడా సమయం తీసుకొని మన దేవుడిని మనసులోనే కాకుండా అప్పుడప్పుడే కాకుండా ఇలా వ్రతాలు హోమాలు చేస్తున్నప్పుడు కూడా ఒకసారి వచ్చి సుముఖంగా అందరితో కలిసి చేస్తున్నప్పుడు ఆ కథలు విన్నప్పుడు ఆ అనుభూతి వేరే ఉంటుంది, ఆ మార్పు వేరే ఉంటుంది. మానసికంగా శారీరకంగా కూడా చాలా మార్పులు వస్తాయి. సో మీరందరూ తప్పకుండా ashtalakshmi temple కొత్తపేటలో కొలువై ఉంది. మరి కొత్తపేటలో కొలువైన అష్టలక్ష్మి టెంపుల్కి ధనుర్మాస వ్రతాన్ని చేపడుతున్నారు కాబట్టి మీరందరూ తప్పకుండా రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మొత్తంగా అష్టలక్ష్మి దేవాలయంలో అద్భుతంగా దర్శనం జరిగింది. చెల్లమ్మ, రాను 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 అన్నావు, ఇప్పుడు చెప్పు ఎలా అనిపిస్తుందో?
చాలా thank you అక్క, చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది టెంపుల్. అమ్మవారు చాలా బాగున్నారు. పొద్దున పూజ ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మైండ్లో ఉన్న నెగిటివ్ థాట్స్ అన్నీ పోయాయి, ఎంతో ప్రశాంతంగా ఎంతో బాగుంది. చాలా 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 thanks. నీ మాట విన్నందుకు నేను రిగ్రెట్ అవ్వట్లేదు.
చూసావా ఎంత అద్భుతంగా జరిగిందో. సో మీరందరూ కూడా తప్పకుండా కొత్తపేటలోని వాసవి కాలనీలో కొలువై ఉన్న అష్టలక్ష్మి దేవాలయానికి విచ్చేసి ఈ ధనుర్మాసంలో జరిగే పూజలు ఏవైతే ఉన్నాయో వాటిలో పాల్గొని అమ్మవారి సేవలో మునిగి తేలాలని మనస్ఫూర్తిగా మా అక్క చెల్లెళ్ళని కోరుకుంటున్నాం.
Thank you అక్క. గోశాల కూడా ఉంది, మనం గోశాలకు వెళ్దామా?
పద.